హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను స్వీట్ షాపులో ఉండే విధంగా క్యారెట్ హల్వాను తయారు చేస్తున్నాను. వీటికి నేను ఒక 5 క్యారెట్లు తీసుకున్నాను. వీటిని బాగా కడిగేసి వాష్ చేసి కొంచెంసేపు ఆరబెట్టాను. వీటి సైడ్లు కట్ చేయాలి. తర్వాత వీటిని మొత్తం తురుముకోవాలి. ఇవి ఇప్పుడు వీటిని సైడ్లు మూతులు కట్ చేశాను. వీటిని బాగా తురుముకుందాం. క్యారెట్ మొత్తం ఇలా తురుముకొని ఉంచుకోవాలండి. దీన్ని బాగా ఇట్లా చూడండి, ఇలా తురుముకోవాలి. మీ ఇష్టం, తురుముకున్నా పర్లేదు, లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. లేకపోతే కుక్కర్లో ఒక 5-6 విజిల్ రానిచ్చి ఇట్లా మెత్తగా ఉడికించుకున్నా పర్లేదు, మీ ఇష్టం. నేనైతే ఇట్లా తురుముకున్నాను. కొంచెం ఒక కళాయి పెట్టుకొని మందప్ది దాంట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. 2-3 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్నాక ఈ క్యారెట్ తురుమునంతా ఇందులో వేసుకొని బాగా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. దీన్ని 2 నిమిషాలు మగ్గనిద్దాం.
పొయ్యిలో పెట్టు.
ఆన్ చేసినావా?
ఆన్ చేసినట్టు
ఇది బాగా ఏగిపోయిందండి. ఇందులో ఫుల్ క్రీమ్ పాలు అన్నమాట. ఇవి చిక్కటి పాలు, ఇందులో వాటర్ కూడా కలవద్దు. ఇది ఫుల్ క్రీమ్ పాలు అన్నమాట. ఈ పాలు ఇందులో పోసుకోవాలి.
అంతే.
2 కప్పుల ఫుల్ క్రీమ్ అండి అన్నమాట. ఇవి చిక్కటి పాలు, వాటర్ కూడా కలవద్దండి. ఈ చిక్కటి పాలు పోయాలి. అట్లయితేనే మనకు బేకరీ స్టైల్లో క్యారెట్ హల్వా తయారైద్ది. పాలల్లో బాగా ఉడకాలండి. ఉడికిన తర్వాత పంచదార వేసుకుందాం. ఇది చూడండి, ఇది మొత్తం బాగా దగ్గర పడింది. ఇందులో ఇప్పుడు 1 కప్పు షుగర్, అంటే మీ టేస్ట్ తగ్గట్టు, మీరు ఎక్కువ స్వీట్ తిన్నారనుకో ఎక్కువ పంచదార వేసుకోండి, తక్కువ తిన్నారనుకో తక్కువ వేసుకోండి. సరేనండి. ఇది బాగా దగ్గర పడింది. ఇప్పుడు పంచదార వేద్దాం. అది బాగా దగ్గర పడిందండి. నేను ఇప్పుడు పంచదార వేస్తున్నా 1 కప్పు. నేను కప్పున్నర పంచదార తీసుకుంటున్నాను.
కప్పు అప్పుడు ఒక కప్పు వేసాను. ఇది ఇప్పుడు కప్పున్నర పంచదార అండి. ఇది దీన్ని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం కరిగిపోయి నెయ్యి అనేది పైకి తేలాలండి. అప్పటిదాకా దీన్ని
మగ్గనివ్వండి.
బాగా మగ్గాలి. ఇది మొత్తం దగ్గర పడింది చూడండి, నెయ్యి మొత్తం పైకి వచ్చేసింది. ఇప్పుడు కొంచెం మనం యాలకుల పొడి కూడా చల్లేసుకుందాం. అట్లనే వేయించిన బాదం పప్పులు కూడా చల్లుకుందాం. రెడీ అయిపోయిందండి. ఇది ఇప్పుడు మనం బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. చూస్తుంటేనే వేడి వేడి క్యారెట్ హల్వా రెడీ అయిపోయిందండి. బేకరీ స్టైల్లో మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసి ఎప్పుడు చేసే విధానంగా కాకుండా నేను చెప్పిన విధానంగా చేసి చూసి ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి.
తెలియజేయండి.